Welcome to P V R news. Andhra Pradesh ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ మెగా DSE రెండు వేల ఇరవై ఐదు ద్వారా సెలెక్ట్ అయ్యి దుర్గి మండలానికి వచ్చిన నూతన ఉపాధ్యాయ ఉపాధ్యాయునిలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఎప్పుడైతే మరి మా మండలంలో ఎంతో మంది మొన్నటిదాకా చాలా ఖాళీలు ఉన్నాయి, దాదాపు ఎనభై ఖాళీలు ఉన్నాయి. మండలం మొత్తం కూడా ఎనభై వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో మొన్న మన రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో టోటల్గా ఏపీ మోడల్ స్కూళ్ళు, హై స్కూల్స్, మన ప్రైమరీ స్కూల్స్, యూపీ స్కూల్స్ అన్నీ కలిపితే అరవై మంది ఉపాధ్యాయులు ఈ మండలానికి రావడం జరిగింది. మీ అందరికీ కూడా సాదరంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో కనుక మనం చూసినట్లయితే ఐదు సంవత్సరాలు ఒక్క డిఎస్సి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఏదో కంటి తుడుపుగా ఒక ఆరు వేలు పోస్టులతో డిఎస్సి ప్రకటించి దాన్ని కూడా మరి ఇవ్వనటువంటి పరిస్థితి మన గత ప్రభుత్వంలో చూసాం. మరి అటువంటి తరుణంలో మరి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మరి పదహారు వేల ఐదు వందల పోస్టుల్ని మేము ఫిల్ ఫిలప్ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం, ఆ మాటకి నిలబడి మరి యూటీఎఫ్ సంఘం కానివ్వండి, ఎన్నో ఖాళీలు ఉన్నాయి, ఈ ఖాళీలన్నీ భర్తీ చేయాలని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ గారికి యూటీఎఫ్ సంఘం మన రాష్ట్ర అధ్యక్షులు నక్కా వెంకటేశ్వరరావు గారు, అలాగే మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాదరావు గారు, వీళ్ళు ఎన్నో ఎన్నో మెమోరాండాలు ఇవ్వటం, ఖాళీలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి గుర్తు చేయటం, ఈ ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి తెలియజేయటం, ఇవన్నీ కూడా మరి ఆ యూటీఎఫ్ సంఘంగా మరి ఎన్నో బాధ్యతలు తీసుకొని ఎన్నో ఇది చేయటం వల్ల ఈరోజు మీ అందరూ కూడా ఆరు సంవత్సరాల నుంచి ఎటువంటి డిఎస్సి లేకపోయినా మొన్న పెట్టినటువంటి డిఎస్సిలో ఎంతో కష్టపడి మరి దొరికి ఏంటి అని కొంచెం బాధతో వస్తారు. పోయేటప్పుడు మాత్రం ఏడ్చుకుంటా వెళ్తారు. దాంట్లో ఉన్న మధురమే దుర్గి. ఎందుకంటే ఈ మండలం అంతా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఉపాధ్యాయులందరూ కూడా మిమ్మల్ని చక్కగా చూసుకుంటారు. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఉపాధ్యాయుల పట్ల గౌరవంతో ఉంటారు. ఆ ఉద్దేశంతో ఇక్కడ పనిచేసినటువంటి ఉపాధ్యాయులు చాలా పోయేటప్పుడు బాధతో బయటికి వెళ్ళటం జరుగుతుంది. చాలా మందిని చూశాను నేను.
కాబట్టి ఈ మండలంలో పనిచేసేటువంటి మండల విద్యాశాఖ అధికారులు కూడా వాళ్ళు కూడా అంతే ఉంటారు. చక్కగా ఉపాధ్యాయులతో మమేకమయ్యి ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా చక్కగా ఉపాధ్యాయులతో మమేకమయ్యి అవన్నీ కూడా మరి చేయించడం జరుగుతుంది. Thank you very much sir. చక్కగా టీచర్లు అందరితో కోఆర్డినేషన్ చేసుకుంటూ ఉన్నారు, మండలాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మా మాజీ గౌరవాధ్యక్షులు, మా సీనియర్ నాయకులు, మా అందరికీ కూడా ఒక గురువు లాంటి వారు, మా జిల్లా పరిషత్ హై స్కూల్ అడిగొప్పల హెడ్ మాస్టర్ గారు వచ్చారు. వారిని స్టేజీని అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. సార్ ఒకసారి టీచర్ చంద్రశేఖర్ మాస్టర్ గారు, ఆర్ చంద్రశేఖర్ గారు, గ్రేడ్ టూ హెచ్ఎం గారు. మరి సంఘం అనేది ఉపాధ్యాయుల కోసం పోరాటం చేసేటువంటి ఒక సంఘం, ఉపాధ్యాయులకు సమస్యల మీద నిరంతరం పనిచేసేటువంటిది సంఘం. మరి అటువంటి సంఘాలని మనం గౌరవించుకోవాలి. ఆ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపుల్ని మనం అందిపుచ్చుకొని ముందుకెళ్లాలని ఈ సందర్భంగా మీ అందరిని కోరుకుంటూ ఇప్పుడు ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాను.
కూడా ఒత్తిడి చేయటం జరిగింది. ఏదో వాళ్ళను నవ్వించి పంపించామే తప్ప చేయలేదు. ఒకటి. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక విషయం, మనకు ఉపాధ్యాయుడిగా సెలక్షన్ వచ్చే ముందు ఏదో చేద్దాం, ఏదో చేయాలి అనేటువంటి ఆలోచన బాగా ఎక్కువగా ఉంటుంది. నాకు ఉద్యోగం వస్తే బాగుండు, ఉద్యోగం వస్తే చాలు, నా లైఫ్ సెటిల్ అవుతుంది, నేను మంచి పొజిషన్కి వెళ్తాను, పిల్లలకు న్యాయం చేస్తాను అనే ఆలోచన ఉంటుంది. ఒక చిన్న అన్ఫార్చునేట్ అయితే ఏంటంటే, ఉన్న వాతావరణాలు అయితే ఏదైనా వచ్చాక ఆ యొక్క ఆలోచన కొంచెం తగ్గుతుందేమో అనిపిస్తుంది. ఎనభై తొమ్మిది నుంచి నేను చూస్తూ ఉన్నా, చాలా డిఎస్సీలు చూశాను. అయితే నేను ఇప్పుడు వచ్చిన వాళ్ళను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మటుకు ఉన్న వాస్తవం చెబుతున్నా, మన ప్రభుత్వాన్ని, ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎందువల్లంటే వెంటనే డిఎస్సి పెట్టడం, స్కూల్స్లో ఉన్న సమస్యలను అంచనా వేసుకోవటం, పిల్లలకు చదువు కావాలి, పిల్లలకు చదువు ముఖ్యము అని తెలుసుకోవటం, అపాయింట్మెంట్స్ కూడా ఇంతకుముందు కోర్టులలో దావా వేసేవాళ్ళు, దావా వేస్తే ఆ అపాయింట్మెంట్స్ ఆగేవి. ఇతర అది కూడా లేకుండా ఒక ఆర్డినెన్స్ లాంటిది బిల్ పాస్ చేసి ఏ దావా కూడా ఏం పనిచేయదు అనిపించి అనిపించాడు వేసి ఎంబడే అపాయింట్మెంట్స్ ఇచ్చారు. ప్రభుత్వం యొక్క ఏకైక లక్ష్యం ఏంటంటే విద్యాభివృద్ధి. దానికోసం మిమ్మల్ని
ఉపయోగించాలి. చక్కగా విద్యాబోధన చేయండి, చక్కగా మామూలుగా మీ బోధన మెరుగుపరుచుకోండి, మంచి టీచర్లు అనిపించుకోండి.
మన మండలాన్ని విద్యారంగంలో ముందుకు తీసుకెళ్తారని, అలాగే మీ అందరికీ చక్కని సూచనలు సలహాలతోటి యూనియన్స్ అన్నీ కూడా కలిసిమెలిసి పనిచేస్తాయని కోరుకుంటూ, కలిసిమెలిసి ఉండాలని, చక్కగా అందరూ కోఆర్డినేషన్ తోటి మండలం విద్యా వ్యవస్థలో ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. Thank you very much. Thank you. ఆఖరిగా వచ్చినప్పటికీ కూడా మనం నిత్యం చదువుని కొనసాగిస్తేనే పిల్లలకు సరైనటువంటి విద్యా బుద్ధులు నేర్పడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
Hello, గుడ్ ఈవినింగ్.
ఏ యూనియన్ అయినా ఇబ్బందే లేదు. ఏ యూనియన్ అయినా ఉపాధ్యాయుల యొక్క సేవ కోసమే ఉంటాయి.
సార్, చేయలేకపోయాను సార్, కాస్త స్కూల్లో
దేవుడే అందరికీ ఒకే దేవుడు కానప్పుడు
అన్నీ ఒకే ధర వచ్చింది సార్. ఏమండి?
అలాగే మనం రకరకాల మందిరాలకు వెళ్తాం దేవుని సేవించడానికి.
హలో, స్కూల్కి వచ్చాను.
కాబట్టి మన సర్వీసును మనం పొందడానికి ఏ యూనియన్ అయినా మనకు నచ్చినటువంటి యూనియన్లో మనం జాయిన్ కావచ్చు.
ఈ దుర్గిలో ఉంది, పిఎం పే చర్చ, పరీక్ష పే చర్చ అని.
ఈ గురువులో పువ్వు అంటే
పరీక్ష పే చర్చ అని మోడీ గారిది ఉంది కదా, ప్రధానమంత్రి గారిది, దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాను.
అజ్ఞానం, గురువు అంటే తొలగించేది. అజ్ఞానపు అంధకారాన్ని తొలగించి వెలుగును ప్రసాదించేవాడే గురువు అంటే. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ డేస్ మాస్టర్ చెప్పారు చాలా చక్కగా. Hundred days action plan tenth class వాళ్ళకి, seventy five days action plan primary schools వాళ్ళకి ఇచ్చి యాక్షన్ ప్లాన్ ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలి.
రేపు చేయిస్తాను, రేపు చేయిస్తాను. స్కూల్లో లేకపోయినా ఉన్న ఉన్న అసిస్టెంట్ రేపు సెలవు పెట్టాను.
సాయంత్రం ఒంటి గంట నుండి నాలుగు గంటల వరకు ఆ యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలి.
ఒక వన్ డే ఫంక్షన్ ఉంటే చెప్పాను అంటే అసిస్టెంట్ చెప్తాను.
మీకు ఇచ్చినటువంటి ఎఫ్ఎల్ఎన్ కిట్స్లోను జాదు పితర్ కిట్స్లోను ఉన్నటువంటి ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో అలాంటి ఐటమ్స్ను ఉపయోగించి ఆ ఐటమ్ను ఉపయోగించి కృత్యాధార బోధన చేయాలి.
ఫస్ట్ ఇన్ఛార్జికి నేను చెప్తాను, యాడ్ చేయమని. నేను చేయొచ్చా?
కృత్యాధార బోధన అంటే తెలుసుగా, యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ అనమాట, టీచింగ్ అనమాట. ఆ బొమ్మలు చూపిస్తూ, ఇప్పుడు నేను ఇందాక ఉదయం తేరాలు వెళ్ళాను, టీడబ్ల్యూఎస్ తేరాలకి.
ఓకే, తప్పకుండా.
చాలా రోజుల నుంచి అనుకుంటున్నా టీడబ్ల్యూఎస్ తేరాలు వెళ్దామని. అలాగే తేరాల ఎంబీబీఎస్కి వెళ్ళాను. మరి తేరాల టీడబ్ల్యూఎస్లో బొమ్మలు చూసా. ఆ బొమ్మలు చక్కగా ఉన్నాయి, వాటిని ఉపయోగించండి. ఆ బొమ్మలను ఉపయోగిస్తూ పిల్లవాడిని చెప్పమంటే చక్కగా చెప్తారు. అలాగే ప్లాస్టిక్లో తయారు చేసినటువంటి అక్షరాలు ఉన్నాయి. ముందుగా మెగా DSE రెండు వేల ఇరవై ఐదులో మంచి ప్రతిభను కనపరిచి మన మండలానికి అలాటై మన మండలంలో విద్యాబుద్ధులు నేర్పుతున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా నా శుభాశీస్సులు, శుభాకాంక్షలు.
తరువాత ఈ మండలంలో మరి ఇప్పుడు సార్ చెప్పినట్లుగా కేటగిరీ టూ పరిధిలోకి వెళ్ళడం వలన ఒక ఎనిమిది పోస్టులు ఎస్జిటి పోస్టులు ఫిల్ కాకుండా ఉన్నాయి. అలాగే హై స్కూళ్ళల్లో కూడా ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి. అవి కూడా ఫిల్ అయినట్లయితే చాలా బాగుండేది. ఏదేమైనప్పటికీ కొంత కొరత జరిగింది. నవంబరు డిసెంబర్ వచ్చే వరకు సెలవుల యొక్క అడ్జస్ట్మెంట్లో చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు కూడా పడుతూనే ఉన్నాం. అయితే గతంలో కంటే చాలా తక్కువ. అయితే మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, అంటే సీనియర్ ఉపాధ్యాయులకు తెలుసు, ఎంత పెద్ద మహావృక్షమైనా భూమిలో ఉండేటువంటి నీటిని ప్రతినిత్యం తీసుకుంటూ ఉంటేనే అది.
మర్చిపోవడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి ప్రభుత్వాలు మీద మనం పోరాటాలు చేయాలంటే ఉపాధ్యాయులుగా మనం అందరం కూడా సంఘటితంగా ఒక సంఘంలో చేరి ఆ సంఘం మర్చిపోవడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి ప్రభుత్వాలు మీద మనం పోరాటాలు చేయాలంటే ఉపాధ్యాయులుగా మనం అందరం కూడా సంఘటితంగా ఒక సంఘంలో చేరి ఆ సంఘం.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.